మీకు తెలుసా, భారతదేశంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలలో రామేశ్వరం ఒక్కటే భక్తులు ఎప్పుడూ మూలలింగాన్ని నేరుగా తాకటానికి అనుమతి లేని ఏకైక క్షేత్రం. భారతదేశంలో వేరే చోట్ల నేరుగా లింగాన్ని తాకే లేదా అభిషేకం చేసే సంప్రదాయం ఉన్నప్పటికీ రామేశ్వరంలో మాత్రం ఈ నియమం ఎందుకు ఉంది? ఈ ప్రత్యేక నియమం వెనుక దాగి ఉన్న రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. లంకా యుద్ధం తర్వాత శ్రీరాముడు సముద్ర తీరానికి చేరుకున్నారు. మహాశివభక్తుడైన రావణుణ్ణి సంహరించిన దోషభారం నుండి విముక్తి పొందటానికి ఆయన శివుణ్ణి పూజించాలని సంకల్పించుకున్నారు. ఈ పూజ కోసం రాముడికి ఒక లింగం అవసరం అయింది. వెంటనే కైలాసం నుండి పవిత్ర లింగాన్ని తీసుకురావాలని ఆంజనేయుణ్ణి పంపారు. అయితే ఇక్కడే అద్భుతం జరిగింది. పూజ శుభ సమయం ముగియబోతున్నా ఇంకా హనుమంతుడు తిరిగి రాలేదు. అప్పుడు సీతాదేవి వెంటనే సముద్ర తీరం నుండి తడి ఇసుకను తీసుకుని తన చేతులతోనే ఒక లింగాన్ని చేశారు. ఆ ఇసుక లింగానికే శ్రీరాముడు శాస్త్రోక్తంగా ప్రాణ ప్రతిష్ఠ నిర్వహించారు. మరి ఆ లింగాన్ని ఎందుకు తాకకూడదు? సీతమ్మ చేత ఇసుకతో తయారు చేయబడి శ్రీరాముని చేత ప్రాణప్రతిష్ఠ చేయబడిన ఆ లింగం అప్పటి నుండి అత్యంత సున్నితమైనదిగా మరియు ప్రాణశక్తితో నిండినదిగా పరిగణించబడింది. శతాబ్దాలు గడిచినా, దేవాలయం పెరిగినా, ఆచారాలు మారినా ఈ మూలలింగాన్ని రక్షించాలనే నియమం మాత్రం ఎప్పుడూ మారలే. ఇది కేవలం భక్తుల పట్ల కఠినమైన నిబంధనలు విధించడం కోసం కాదు. ఆ లింగం సృష్టించబడిన ప్రత్యేకమైన విధానం కారణంగానే దాన్ని నేటికీ సంరక్షిస్తున్నారు. అందుకే ఇతర జ్యోతిర్లింగాల మాదిరిగా కాకుండా రామేశ్వరంలో భక్తులు ఎప్పుడూ మూలలింగాన్ని తాకటానికి అనుమతి పొందలేదు. గర్భగుడిలో శిక్షణ పొందిన అర్చకులకు మాత్రమే గర్భగుడిలోకి ప్రవేశించి ఆ ప్రాణంతో నిండిన ఇసుక లింగాన్ని తాకటానికి, అభిషేకం చేయటానికి అనుమతి ఉంది. భక్తులు మాత్రం ఎల్లప్పుడూ లోపలి మండపం వెలుపలే నిలబడి ఆ అద్భుతమైన జ్యోతిర్లింగ రూపాన్ని దర్శించుకుంటారు. రామేశ్వరం లింగం కేవలం ఒక దైవ ప్రతిమ మాత్రమే కాదు, సీతారాముల అద్భుతమైన సంకల్పానికి, నిబద్ధతకు నిదర్శనం.